గణపతి వ్యాఘ్రం పులి కథ. అడవి మధ్యలో వినాయకుని తపస్సు. దీర్ఘకాలం క్రితం దట్టమైన అడవుల నడుమ గణపతి తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. పెద్ద పెద్ద వృక్షాలు, పక్షుల కలకిలా ధ్వనులు, సునిశితమైన ప్రశాంతత ఉన్న ఆ అడవిలో ఒక్క భయంకరమైన ప్రాణి నివసించేది. ఒక క్రూరమైన పులి. ఆ పులి వేటాడడంలో నిష్ణాతుడు. ఎవరికీ కరుణ చూపకుండా ఎదురు వచ్చే ఏ జంతువునైనా దయ లేకుండా మింగేయడం దాని నిత్యకృత్యం. అడవి జీవాలు అంతా దాని భయంతో ఉక్కిరిబిక్కిరయ్యేవి. పులి వినాయకుడిని ఎదుర్కొన్న రోజు ఒకరోజు ఆ పులి తన పరిధిలో ఏదో కొత్తదనం గమనించింది. ఒక చోట శాంతంగా గణపతి కూర్చొని తపస్సు చేస్తున్నాడు. అతను ఎంతటి ధైర్యంతో ఇక్కడ ఉన్నాడో చూసి పులి ఆశ్చర్యపోయింది. ఇతనెవరు? ఇంత నిస్సహాయంగా ఒంటరిగా నా రాజ్యంలో ఉండటానికి ధైర్యమా అని మృగరాజు ఆలోచించింది. ఆలోచన కాసేపు కూడా నిలబడలేదు. ఈ గజముఖుడిని భయపెట్టాలి, నా గర్జనతో పరుగు తీసేలా చేయాలి. దాంతో పులి భీకరంగా గర్జించి గణపతిని భయపెట్టేందుకు ముందుకు దూకింది. అడవి మొత్తం కంపించిపోయింది. చెట్లు కదిలిపోయాయి. పక్షులు భయంతో ఎగిరిపోయాయి. వినాయకుడి శాంత స్వభావం కాని వినాయకుడు మాత్రం కదలనివ్వలేదు. ఆయన ఓ చిరునవ్వుతో చూస్తూ అచంచలంగా ఉండిపోయాడు. అతని కళ్లలో భయం అనేదే లేదు. పులి ఆశ్చర్యపోయింది. ఇతను ఎందుకు భయపడటం లేదు? వినాయకుడు మృదువైన స్వరంతో చెప్పాడు, ఎంతటి బలమైనదైనా సరే ప్రేమ, దయ ఉంటేనే నిజమైన మహోన్నతత సాధించగలం. అది వినగానే పులి గుండెల్లో ఏదో ముడిపడినట్లు అనిపించింది. తన గర్వం, క్రూరత్వం ఎంత క్షణికమో గ్రహించింది. ఒక నిస్సహాయమైన ప్రాణిని భయపెట్టడమేనా తన బలం? దానికి అవగాహన వచ్చింది. ఆ రోజు నుంచి పులి మారిపోయింది. క్రూరత్వాన్ని విడిచి ఇతర జంతువులతో స్నేహంగా ఉండటం ప్రారంభించింది. ఆ అడవి మళ్లీ శాంతమైన ప్రదేశంగా మారింది. ఈ కథ మాకు చెప్పే సందేశం: బలం శాశ్వతం కాదు, కానీ దయ ఎప్పటికీ నిలిచిపోతుంది.